హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటి అంటే నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. నాకు అంత హ్యాపీనెస్ ఇచ్చిన విషయం ఏంటి అనేది మీతో చెప్తానమాట. నాకు ఆ టైంలో అసలు ఆనందానికి కళ్ళమ్మ నీళ్ళు కూడా వచ్చినాయి అనమాట. అంత హ్యాపీ అనిపించింది. అండ్ నేను ఆ వీడియోస్, ఆ ఫొటోస్ డైరెక్ట్గా పెట్టేయచ్చు మీరు, కాకపోతే మీకు అర్థం కాదు, అంటే ఏంటి, ఏం జరిగింది, ఎట్లా వచ్చింది ఏంటనేది మీకు తెలియదు అని చెప్పి ఇట్లా మీతో ముందు చెప్తున్నాను అనమాట. ఇది దేని గురించి అంటే మా చరణ్ గురించి అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయం ఏంటి అంటే ఫస్ట్ నుంచి చెప్తాను. యాక్చువల్గా మేము ఇండియాలో ఉన్నప్పుడు మా చరణ్ స్కూల్కి అనేది వెళ్ళలేదన్నమాట అస్సలు. వాడు అక్షరాభ్యాసం అయిన వెంటనే ఇంకా కోవిడ్ వచ్చింది. ఇంకా స్కూల్ అనేది ఓపెన్ లేదు, అంతా ఆన్లైన్ క్లాసులే అనమాట. ఇంకా సరే అని చెప్పి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ చేసాము. ఇంకా వాడు చిన్న పిల్లోడు కదా, ఆ కంప్యూటర్ ముందు కూర్చోవాలన్నా క్లాసుకు కూర్చోవాలన్నా వాడు ఇష్టం ఉండేది కాదనమాట. అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాడు, కొంతసేపు కూర్చుంటాడు, వెళ్తూ ఉంటాడు, అట్లా జరిగిపోయింది. వాడికి అసలు అర్థమయ్యేది కూడా కాదనమాట. టీచర్ ఏదన్నా ఇంగ్లీష్లో చెప్తున్నా వాడికి అర్థమయ్యేది కాదు. నేను దాన్ని తెలుగులో చెబితే అర్థమయ్యేది అనమాట. వాళ్ళు ఏదన్నా అడిగినా, క్వశ్చన్ అడిగినా వాడు చెప్పేవాడు కాదనమాట. వాడికి అర్థం కాక మళ్ళీ నన్ను అడిగేవాడు, ఏంటమ్మా అని అడిగితే నేను తెలుగులో చెబితే చెప్పేవాడు అనమాట. అట్లా ఉండేది. అట్లా ఉన్నాక ఇంకా డైరెక్ట్గా మేము ఇక్కడికి సడన్గా లండన్ వచ్చాం కదా. లండన్ వచ్చేటానికి వాడికి ఏంటంటే ఇంగ్లీషు అర్థము కాదు, వాడికి చెప్పడము రాదనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మన ఇంగ్లీష్ అయితే కొంచెమన్నా అర్థమైంది. ఇక్కడ ఈ బ్రిటిష్ ఇంగ్లీష్ అయితే అసలు అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం కదా. నాకే ఫస్ట్లో చాలా కష్టంగా ఉండేదన్నమాట. అంటే అర్థం అవటానికి. మన ఇంగ్లీష్ అయితే మనకు నార్మల్గా అర్థమైంది. ఇక్కడ వీళ్ళ ఇంగ్లీష్ కొంచెం వాళ్ళు మాట్లాడేది ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి నాకు కూడా కొంచెం అర్థమయ్యేది కాదు ఫస్ట్లో. ఇప్పుడు పోను పోను అర్థమవుతూ ఉందన్నమాట. ఇంకా అట్లాంటి మా చరణ్కి అయితే అసలు మన ఇంగ్లీషే అర్థమయ్యేది కాదు, మాట్లాడటం వచ్చేది కాదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాడు కదా. వాడికి స్కూల్ అంటే ఇక్కడ లండన్లో వెళ్ళిన స్కూలే అనమాట ఫస్ట్ టైము. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ రోజు బాగానే వెళ్ళాడనమాట. మామూలుగా వాడికి తెలియదు కదా ఎట్లా ఉండిద్ది ఏందనేది. ఫస్ట్ రోజు బాగానే వెళ్ళాడు. ఇంకా వెళ్ళి ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంకా స్కూలు అంటే ఏడ్చేవాడు అనమాట. నేను వెళ్ళను స్కూల్కి, నేను వెళ్ళను అని చెప్పి ఏడుస్తూ ఉండేవాడు. కాదమ్మా ఎల్లు, పిల్లలు ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆడుకోవచ్చు అని చెప్తా ఉంటే వాడికి ఏంటంటే అక్కడ టీచర్స్ చెప్పేది అర్థం కాదు. అక్కడ ఫ్రెండ్స్ కూడా అందరూ అంటే మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, వాడికి అర్థమవుతూ ఉండేది కాదనమాట. ఇంకా నేను వెళ్ళనమ్మా స్కూల్కి, వెళ్ళనమ్మా స్కూల్కి అని చెప్పి ఏడుస్తూ ఉండేవాడు అనమాట. ఇంకా నేను అక్కడ దాకా స్కూల్ దగ్గర దాకా తీసుకెళ్ళేదాన్ని. తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ టీచర్స్, వాడు ఏడుస్తూ ఉంటే వాళ్ళ టీచర్స్ వస్తారనమాట, వచ్చి తీసుకెళ్ళడానికి వస్తారు. పాపం వాళ్ళు తీసుకెళ్తుంటే కింద పడి ఏడుస్తూ ఉండేవాడు అనమాట. నాకు భలే బాధ వేసేది. ఇంకా శరత్ ఒకసారి అట్లా చూసాడు, వాడు అట్లా ఏడవటం చూసి శరత్ ఇంకా నా వల్ల కాదు, నేను తీసుకెళ్ళను స్కూల్కి, నువ్వే తీసుకెళ్ళు అని చెప్పి అన్నాడనమాట. ఇంకా అట్లాగా అట్లా 1 వీక్ ఏడుస్తానే ఉండేవాడనమాట. నేను స్కూల్‌కెళ్ళను, స్కూల్‌కెళ్ళను అని చెప్పి. ఇంకా తర్వాత 1 వీక్ తర్వాత ఇంకా అలవాటైపోయిందనమాట వాడికి గూడా. కొంచెం స్కూలుకి వెళ్ళడం, చిన్న చిన్నగా మాట్లాడటం, ఇంగ్లీష్ మాట్లాడటం అయన్నీ అలవాటైపోయి ఇంకిప్పుడు పర్ఫెక్ట్‌గా అదంతా ఇయర్ 1లో అనమాట. వాడు ఇక్కడికి రాంగానే ఫస్ట్ క్లాస్‌లో వేశారనమాట వాడిని. అంటే ఏజ్ ప్రకారం ఇక్కడ. ఫస్ట్ క్లాస్‌లో వేశారు. ఇంకా ఫస్ట్ క్లాస్ అంతా అట్లా జరిగిపోయింది. బానే ఇంప్రూవ్ అయ్యాడు లాస్ట్‌కి. ఇంక ఈ ఇయర్ సెకండ్ క్లాస్ అనమాట. ఇంకా సెకండ్ క్లాస్‌లో ఇంక వాడంతా అడ్జస్ట్ అయిపోయి ఇంగ్లీష్ కూడా ఇక్కడ ఇంగ్లీష్ లాగా ఫ్లూయెంట్‌గా మాట్లాడతాడు. ఇంకెక్కువ ఇంగ్లీషే వస్తుందనమాట వాడికి. ఇంకా ఇక్కడ స్కూల్లో ఏంటంటే వీళ్ళ స్కూల్లో ఏంటంటే కాంపిటీషన్ పెడతారనమాట. సంవత్సరానికి ఒకసారి స్పెల్లింగ్ బీ కాంపిటీషన్ అని పెడతారనమాట. సో, అది ప్రతి క్లాస్‌కు ఉండిద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చరణ్ తీసుకున్నారనుకోండి. చరణ్ సెకండ్ క్లాస్ కదా! సెకండ్ క్లాస్‌లో 4 సెక్షన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు సెకండ్ క్లాస్‌లో 4 సెక్షన్స్ ఉంటాయి. నేమ్స్ వేరు వేరుగా 4 సెక్షన్స్ ఉంటాయి. ప్రతి క్లాస్‌కి కాంపిటీషన్ పెడతారనమాట. స్పెల్లింగ్ బీ కాంపిటీషన్ అని పెడతారు. అది ప్రతి సంవత్సరం ఏప్రిల్‌లో పెడతారనమాట. ఏప్రిల్‌లో పెడతారు. ఎట్లా పెడతారంటే ఇప్పుడు చరణ్ వాళ్ళ క్లాస్‌లో 25 మెంబర్స్ ఉన్నారు. ఉంటే ఫస్ట్ ఏం చేస్తారంటే రిటన్ టెస్ట్‌లా పెడతారనమాట. ఒక 10 స్పెల్లింగ్స్, 15 స్పెల్లింగ్స్ నాకు ఎంతనేది కరెక్ట్‌గా తెలీదు. వాడు చెప్పలేదన్నమాట. ఎన్ని ఎన్ని పెట్టారు అంటే వాడికి కౌంటు తెలీదంట. పెట్టారని చెప్పాడు. అవి స్పెల్లింగ్స్ రాపిస్తారనమాట. అంటే వాళ్ళు చెప్తారు. వీళ్ళందరూ రాస్తారనమాట. రాసిన తర్వాత నెక్స్ట్ డే టీచర్ ఏం చేసిందంటే ఆ స్పెల్లింగ్స్ ఎవరు కరెక్ట్ రాసారు ఏందని చూసి ఆ 25 మెంబర్స్‌లోంచి టాప్ 6 తీసిందనమాట. టాప్ 6 మెంబర్స్‌ని తీసింది. తీసి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డే వాళ్ళకేంటంటే స్పెల్లింగ్స్ చెప్పటం అనమాట. రాయటం కాకుండా చెప్పటం. అంటే 6 మెంబర్స్‌ని నుంచోబెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క క్వెషన్ ఒక్కొక్క స్పెల్లింగ్ అడుగుతా ఉన్నారంట. అట్లాగా ఆ 6 మెంబర్స్‌ని అడుగుతా ఉన్నారు. ఎవరైతే రాంగ్ చెప్తారో వాళ్ళని కూర్చోబెట్టేశారనమాట. ఇప్పుడు ఈ 6 మెంబర్స్ నుంచి ఒక్కళ్ళని ఫైనల్ చేశారనమాట. అట్లాగా మా చరణ్ క్లాస్‌లో ఈ 25 మెంబర్స్‌లో నుంచి మా చరణ్‌ని ఫైనల్ అయ్యాడనమాట. ఫస్ట్ వచ్చాడు. సో, సెకండ్ క్లాస్‌లో ఒక సెక్షన్ చరణ్ కాబట్టి వీడు ఒక ఫైనలిస్ట్ అయ్యాడు. అట్లా సెకండ్ క్లాస్‌లో 4 సెక్షన్స్ ఉన్నాయన్నాను కదా! ఆ 4 సెక్షన్‌లో నలుగురిని తీశారనమాట. అంటే రెండో తరగతి నుంచి నలుగురు పిల్లల్ని తీశారు. ఒక్కొక్క సెక్షన్ నుంచి ఒక్కొక్కళ్ళని తీశారు. వీళ్ళందరూ నలుగురు ఫైనల్‌కెళ్ళారనమాట. ఫైనల్‌కి మామూలుగా ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చారనమాట. ఈ సెమీ ఫైనల్‌కి, ఫైనల్‌కి 1 వీక్ గ్యాప్ ఇచ్చారు. ఇంకా ఆ రోజు ట్యూస్‌డే రోజు అనుకుంటా. ట్యూస్‌డే రోజు ఫైనల్స్ అని చెప్పారు. ఇంకా మా చరణ్‌కి ఏంటంటే మండే మండే మేము టులిప్స్‌కి వెళ్ళొచ్చాం కదా! టులిప్స్‌కి వెళ్ళొచ్చినాక అక్కడంతా వర్షంలో కొంచెం తడిచి వాడికి మండే రోజు నుంచి, మండే మార్నింగ్ నుంచి వాడికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. చెవి నొప్పి అంటున్నాడు, హెడేక్ అంటున్నాడు అనమాట. ఇంక నేను మెడిసిన్ వేసి స్కూల్కి పంపించాను అనమాట మండే రోజు. పంపిస్తే స్కూల్కి వెళ్ళాడు. వెళ్ళినాక ఆఫ్టర్నూన్ 2 అప్పుడు స్కూల్ వాళ్ళు ఫోన్ చేశారు. ఇట్లాగా చరణ్కి చెవి నొప్పి అంటున్నాడు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి ఫోన్ చేశారు అనమాట. ఇంకా నేను స్కూల్కి వెళ్ళి తీసుకొని వచ్చాను. తీసుకొచ్చినా ఇంక వాడికి పాపం చెవి నొప్పి, హెడేక్, ఫీవర్, నైట్ అంతా బాగా ఫీవర్ అట్లా ఉందన్నమాట. ఇట్లా ఉంటే నేను చరణ్ అడిగాను, చరణ్ అంటే నెక్స్ట్ డే కాంపిటీషన్ ఉంది కదా, ఫైనల్స్ ఉన్నాయి కదా, చరణ్ నువ్వు నెక్స్ట్ డే వెళ్ళగలుగుతావమ్మా అంటే వెళ్తానమ్మా అన్నాడు. ఇన్ కేస్ వాడు వెళ్ళను అంటే ఏంటంటే మనం అక్కడ వాళ్ళకి చెప్పాలన్నమాట టీచర్స్కి. ఏంటంటే వీళ్ళ సెక్షన్ నుంచి వీడు ఒక్కడే వెళ్ళాడు కదా, వీడు ఒక్కడే ఫైనల్కి వెళ్ళాడు కాబట్టి వీడు ఒకవేళ పార్టిసిపేట్ చేయకపోతే వాళ్ళకి చెప్పినట్లయితే సెకండ్ రన్నర్ అప్ ఉంటాడు కదా, ఇంకా తన్ని తీసుకుంటారనమాట. అట్లాగా ఇంకా చరణ్ అడిగితే నేను వెళ్తానమ్మా అని చెప్పాడు అనమాట. ఇంకా ట్యూస్డే రోజు ఇంకా పొద్దున్నే మార్నింగ్ 9కి రమ్మన్నారు. 9:15కి స్టార్ట్ అయ్యిద్ది, మీరు 9కి రండి అని చెప్పి పేరెంట్స్కి కూడా ఇన్విటేషన్ వచ్చిందనమాట. అంటే ఫైనల్కి వచ్చిన పేరెంట్స్ వాటికి ఇన్విటేషన్ వచ్చింది. ఇంకా సరే అని చెప్పి ఆ రోజు శరత్కి ఏంటంటే వర్క్ ఉందన్నమాట. ఇంకా వర్క్ ఉంది, నాకు మీటింగ్స్ ఉన్నాయి, నేను రాను, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. నేను ఒక్కదాన్ని వెళ్ళాను అనమాట. చరణ్ తీసుకెళ్ళాం. పాపం వాడు నీరసంగా ఉన్నాడనమాట. అంటే నైట్ అంతా ఫీవర్ కదా, ఇంకా నీరసంగా ఉన్నాడు. ఇంకా అంటే ఇయర్ 1 వాళ్ళకి, ఇయర్ 2 వాళ్ళకి, ఇయర్ 3 వాళ్ళకి 3 క్లాసులకి పెట్టారనమాట. ఫస్ట్ ఇయర్ 1 వాళ్ళని పిలిచారు. పిలిచి వాళ్ళు నలుగురు కాంపిటీషన్ పెట్టి ఒకరిని విన్నర్ చేసేసారు. ఇంక ఇయర్ 2 వాళ్ళు అంటే చరణ్ వాళ్ళని అనమాట. చరణ్ వాళ్ళని 4 మెంబర్స్ని పిలిచారనమాట. 4 మెంబర్స్ని ఒక స్టేజ్ లాగా ఉండిద్ది, దాని మీద పిలిచారు. చైర్స్ వేసారనమాట నలుగురికి. చైర్స్ వేసి కూర్చోబెట్టారు. పక్కన ఒక టేబుల్ వేసి వాళ్ళ హెడ్ మిస్, ఒక హెడ్ మిస్ ఉండిద్ది, తను ఇంకొక ఆమె ఇద్దరు కూర్చున్నారనమాట. బుక్ అది పెట్టుకొని నోట్ చేసుకోవడానికి. అండ్ వాళ్ళ చేతిలో ఒక బెల్ ఉందన్నమాట, రింగ్ చేసే బెల్ ఒకటి ఉంది. ఇంకా అందరు అన్ని సెక్షన్ల పిల్లలందరూ ఉన్నారు. అంటే ఇయర్ 1, ఇయర్ 2, ఇయర్ 3 అందరు, అన్ని క్లాసులు అన్ని సెక్షన్ల పిల్లలు ఉన్నారు, కూర్చొని ఉన్నారు. ఇంకా పేరెంట్స్ కూడా అందరు ఉన్నారు, టీచర్స్ అందరు ఉన్నారనమాట. నాకు చరణ్ ఏమన్నా భయపడతాడేమో సరే అని చెప్పి నేను వెళ్ళబోయే ముందే చెప్పాను అనమాట. చరణ్ నీకు వస్తే చెప్పమ్మా, లేకపోతే అందరిని చూసి టెన్షన్ పడద్దు, వస్తే చెప్పు, లేకపోతే లేదు వదిలేసేయి, నువ్వేం టెన్షన్ పడగా కంగారు పడగాక అని చెప్పాను అనమాట. చెప్తే సరేనమ్మా అన్నాడు. ఇంకా ఇయర్ 2 వాళ్ళని పిలిచారనమాట. నలుగురిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఇంకా అడుగుతున్నారనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్క స్పెల్లింగ్ అడుగుతున్నారు. ఒక 2 రౌండ్స్ అందరు బాగానే చెప్పారు, ఎవరు తప్పు చెప్పలేదు. ఇంకా థర్డ్ రౌండ్లో ఇంకా ఒక అబ్బాయి తప్పు చెప్పాడనమాట. వాళ్ళు తప్పు చెప్పంగానే అక్కడ హెడ్ మిస్ కూర్చునిద్ది అనమాట, తను బెల్ రింగ్ చేస్తుంది అనమాట రాంగ్ చెప్పంగానే. ఇంకా అబ్బాయి అవుట్ అయిపోయినట్టే.
ఇంకా నెక్స్ట్ మిగతా ముగ్గురున్నారనమాట. మిగతా ముగ్గురులో మళ్ళీ అడుగుతున్నారు. ఇంకొక అబ్బాయి ఔట్ అయిపోయాడు. ఇంక ఫైనల్‌గా చరణ్ అని ఇంకొక అమ్మాయి వీళ్ళిద్దరే ఉన్నారనమాట. వీళ్ళిద్దరుంటే వీళ్ళని ఇంకా 2, 3 రౌండ్‌లు అడిగారు. అయితే ఇద్దరు కరెక్టే చెప్తున్నారనమాట. చెప్తుంటే ఇంకా ఫైనల్‌గా ఏం చేశారంటే వాళ్ళ దగ్గర 2 ఎన్వలప్స్ ఉన్నాయన్నమాట. 2 ఎన్వలప్స్‌లో ఎవరికీ తెలీదనమాట. వాటిలో ఏమున్నాయనేది ఎవరికీ తెలీదు. అంటే రాసిన వాళ్ళకి తెలుసు. మిగతా ఎవరికీ తెలీదు. ఫెయిర్‌గా చేద్దామని చెప్పి ఆ 2 ఎన్వలప్స్‌ని తీసుకొచ్చి వాటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెల్లింగ్ ఉందనమాట. ఇంకా వీళ్ళిద్దరిలో ఫస్ట్ ఆ అమ్మాయిని ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. సెలెక్ట్ చేసుకోమంటే సెలెక్ట్ చేసుకుంది. సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఈ స్పెల్లింగ్ అడుగుతాము. మీ ఇద్దరిలో ఎవరికి వచ్చు అనుకుంటే వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి అని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఫస్ట్ ఆ అమ్మాయి హ్యాండ్ రైజ్ చేసింది. హ్యాండ్ రైజ్ చేస్తే ఆ అమ్మాయిని స్పెల్లింగ్ అడిగారనమాట. స్పెల్లింగ్ అడిగితే ఆ అమ్మాయి రాంగ్ చెప్పింది. రాంగ్ చెప్తే ఇంకా అదే స్పెల్లింగ్ చరణ్ అడిగితే వాడు తప్పు చెప్పాడనమాట. ఇంక తర్వాత మళ్ళీ ఇంకొక ఎన్వలప్ ఉందని చెప్పాను కదా! ఇంకా నాకైతే టెన్షన్‌గా ఉందనమాట. ఈ చెప్తాడా? చెప్పడా? చెప్తాడా? చెప్పడా? అని చెప్పి టెన్షన్‌గా ఉంది. ఇంకా సెకండ్ ఎన్వలప్ చరణ్ చూజ్ చేసుకోమన్నారు. చూజ్ చేసుకున్నాడు. ఇంకా మళ్ళీ హ్యాండ్ రైజ్ చేయమన్నారనమాట. వాళ్ళు చెప్పారు. ఆ స్పెల్లింగ్ ఏంటంటే వెదర్ స్పెల్లింగ్ చెప్పమన్నారనమాట. ఇంకా వీడు ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేశాడు. హ్యాండ్ రైజ్ చేస్తే నాకొచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు వెదర్‌లు 2 టైప్స్ ఉంటాయి కదా! మామూలు వెదర్‌ను ఇంకొక వెదర్ అట్లా స్పెల్లింగ్స్. వీడేమైనా కన్‌ఫ్యూజ్ అవుతాడా అని చెప్పి వాళ్ళేంటంటే ఏ వెదర్ అనేది క్లియర్‌గా సెంటెన్స్ కూడా చెప్తారనమాట. ఏదన్నా స్పెల్లింగ్ అడిగేటప్పుడు వాళ్ళు దానికి సంబంధించిన సెంటెన్స్ కూడా చెప్తారనమాట. ఇంకా వాళ్ళు సెంటెన్స్ చెప్పంగాల్నే వాడు వెదర్ స్పెల్లింగ్ కరెక్ట్ చెప్పాడనమాట. నాకైతే అప్పుడసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే అందరూ క్లాప్స్ కొడుతుంటే అసలు నాకైతే కళ్ళల్లో వాటర్ వచ్చినాయనమాట. అంటే ఆ స్టేజ్ నుంచి అసలు ఏమి ఇంగ్లీష్ ఒక్క ముక్క కూడా రాని స్టేజ్ నుంచి ఇక్కడికొచ్చాడు అని చెప్పి అసలు భలే హ్యాపీ అనిపించింది. మా శరత్ ఆ మూమెంట్‌ని మిస్ అయ్యాడేమో అనిపించింది. అంటే బాగుండి ప్రాక్టీస్ చేసి చదువుకొని ఎళ్ళి చెప్తే చెప్పినా అంత హ్యాపీ ఉండేది కాదేమో. వాడికి బాగోక అసలు అస్సలు బాలేదు పాపం. ఆ స్పెల్లింగ్ బీ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత 1 వీక్ వాడు ఇంకా స్కూలుకి కూడా వెళ్ళలేదనమాట. ఇంకా నేను ఆ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత వాడిని ఇంటికి తీసుకొచ్చేసాను. మిస్‌ని అడిగి పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చాను. ఇంకా ఆ వీక్ అంతా వాడికి బాలేదు. అసలు హాస్పిటల్ చుట్టూ తిరగటము, యాంటీబయాటిక్ వేయటం 1 వీక్ వాడికి బాలేదనమాట. ఇంకా అదే ఆ హ్యాపీనెస్‌ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అసలంత హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా అది వాళ్ళు ట్రోఫీ ఇచ్చారని చెప్పి మళ్ళీ వాళ్ళు అడిగిన స్పెల్లింగ్ అని చెప్పాను చూసారా? అది మా వాడికి ఎట్లా తెలిసింది అంటే అది ఇయర్ 4 స్పెల్లింగ్ అనమాట. ఇయర్ 4లో చైత్ర చదువుకునిద్ది కదా! ఇంట్లో చదువుకునేటప్పుడు దానికి కూడా స్పెల్లింగ్స్ ఇస్తారనమాట. డిక్టేషను రాపియటం. నేనెప్పుడన్నా నేను బిజీగా ఉన్నప్పుడు చరణ్‌కి చెప్పేదాన్ననమాట. చరణ్ ఇది చెప్పు అక్కయ్య స్పెల్లింగ్ రాసిద్దంటే వాడు అట్లా ఒక్కోసారి చెప్తా ఉండేవాడనమాట. ఇంక అట్లా చైత్రకి చెప్పిన స్పెల్లింగ్స్‌లో ఉందనమాట అది. ఇంకా అది వాడు గుర్తుపెట్టుకొని చెప్పాడు ఆ టయానికి. ఇంకా అది భలే హ్యాపీ అనిపించిందనమాట. ఇంక వాడికి ఏమిచ్చారు అంటే ఇదిగో ఈ ఇక ఈ ట్రోఫీ ఇచ్చారనమాట. ఈ ట్రోఫీ పట్టుకొని అంటే ఆ నలుగురు పార్టిసిపేట్ చేసిన నలుగురికి ముగ్గురికి ఏం బ్యాడ్జ్ లాంటివి ఇచ్చారు. విన్నర్కి ఇట్లా ట్రోఫీ ఇచ్చారు. ఇది మామూలు కాంపిటీషన్ పేరు వచ్చేసి స్పెల్లింగ్ బీ కాంపిటీషన్ అనమాట. సో అందుకని చెప్పి దీని మీద బీ వేసింది. మా చరణ్ అయితే ఇది ఎప్పుడెప్పుడు ఇస్తారు, ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకొచ్చి చూపిద్దామా అని చెప్పి ఎదురు చూసాడనమాట. ఇంకా అది అక్కడ నేను వీడియో పెద్ద ఏం తీయలేదు, స్కూల్ కాబట్టి ఊరికి ఒక్క 5 సెకండ్స్ అట్లా తీసాను. ఇంకా ఫోటో అది ఇచ్చినప్పుడు ఇంటికి ఎట్లా వచ్చేది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, చూడండి.
ఇక్కడ ట్రోఫీ ప్రజెంట్ చేస్తున్నారనమాట. పాప మా చరణ్ ఎంత నీరసంగా ఉన్నాడో, ఆ స్టేజ్ కూడా ఎక్కలేకపోయాడు అనమాట. వాడు అంత నీరసంగా అనిపిస్తున్నాడు. ఇంకా అది ఇచ్చిన తర్వాత ఇంక అందరికీ ఫోటో ఒకటి తీశారు. ఇంక తర్వాత ఆ ట్రోఫీ వాళ్ళే పెట్టుకున్నారనమాట. నేను వాడిని ఇంటికి తీసుకొచ్చేసానని చెప్పాను కదా, స్కూల్లోనే ఉంది. ఇంకా వాళ్ళ మిస్ నన్ను కూడా ఒక ఫోటో తీసింది, మామూలుగా వెబ్సైట్లో వాటిల్లో వేస్తామని చెప్పి తీసిందనమాట. ఇంకా ఇది వచ్చేసి వాడికి బాగాలేదని చెప్పాను కదా, 1 వీక్ తర్వాత స్కూల్కి వెళ్ళాడు అనమాట. ఇంకా అప్పుడు తర్వాత తీసుకొచ్చాడనమాట ట్రోఫీ. ఇంకా chaithra ఏ రోజుకి ఆ రోజు చరణ్ నువ్వు స్కూల్కి రా చరణ్, ట్రోఫీ ఇస్తారు స్కూల్కి రా అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు ఇచ్చారనమాట. ఆ రోజు మార్నింగ్ ఏంటంటే శరత్ ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా స్కూల్కి వెళ్తా వాళ్ళు చెప్పారనమాట, పిల్లలు నాన్న వాళ్ళు ట్రోఫీ ఇస్తామని ఇస్తారు తీసుకొస్తామని చెప్పారనమాట. సరే అన్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళాక వీళ్ళిద్దరు దారిలో మాట్లాడుకున్నారు అనమాట, నాన్న ప్రాంక్ చేద్దాము, ట్రోఫీ ఇయ్యలేదు వాళ్ళు ఇవ్వరంటే అక్కడే ఉంచుకుంటారంట స్కూల్లో అని చెప్పి చూద్దామని చెప్పి అనుకున్నారనమాట. ఇంకా chaithra వెళ్ళి చెప్తుంది వాళ్ళ నాన్నకి స్కూల్లోనే ఉంచుకుంటారంట అని. ఇంకా ఈ లోపు వీడు పరిగెత్తుకుంటా పోయి చూపించాడనమాట. వాడు అసలు ఎంత హ్యాపీగా ఉన్నాడో అనమాట. ఇంకా శరత్ చూశాడు, చూసి పేరేం వేయలేదా అని అడుగుతున్నాడు. పేరు అంటే అప్పటికప్పుడు ఎవరు గెలుస్తారో తెలియదు, పేరేం వేయలేదని చెప్పి చెప్పానమాట.
కదా మా చరణ్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నాకైతే అసలు ఎంత హ్యాపీ వేసిందంటే, మా శరత్గా చెప్పినప్పుడు ఒక నిమిషం హ్యాపీ అనిపించింది, కానీ ఇంక తను పెద్ద ఇదవ్వడు అనమాట. నాకైతే అంటే వాడు అసలు ఏమీ రాని స్టేజ్ నుంచి ఇక్కడ వేరే కంట్రీలో అంతమంది పిల్లల ముందు విన్నర్ అయ్యాడు అంటే నాకు అసలు ఎంత ప్రౌడ్గా అనిపించిందో అసలు. సో ఇదే విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.